హాయ్ అందరికీ, బాగున్నారా? చాలా నిద్ర అంటే నిద్ర వస్తుంది. నిద్ర కంట్రోల్ చేసుకోవడానికి నేనైతే కిందికి వస్తాను. పాప అయితే టీకా వేయించుకోవడానికి వెళ్ళింది. మా husband ఇప్పుడు భోజనానికి వస్తాడు, తన కోసమే waiting అనమాట. తను వస్తే ఇంకా ఇద్దరం కలిసి అన్నం తినాలి. ఇంకొక 5 డేస్ అలా పడుతుంది. వీడియోస్ అయితే ఇక్కడ నుంచి వస్తుంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. ఇదైతే నంద్యాల అశ్వినేనా కాదు, హాస్పిటల్ పేరు గుర్తు రావడం లేదు నాకు. సాయివాణి హాస్పిటల్, నంద్యాలలో సాయివాణి హాస్పిటల్. మేడం పర్లేదు, బాగానే చూసుకుంటున్నారు. ఆల్మోస్ట్ ఇక్కడ ఆరోగ్యశ్రీ కూడా ఉందని తెలిసింది. ఆరోగ్యశ్రీ కూడా ఉంది అని తెలిసింది. ఆల్మోస్ట్ అందరూ ఆడపిల్లలే. 10 మంది ఆడపిల్లలు అయితే ఇద్దరు మగపిల్లలు. అది విషయం. ఇంకా మా వారు వచ్చినాక ఇప్పుడు వస్తా అన్నాడు, తినాలి భోజనం.
తీసుకోపోయి దీంట్లోనే పెట్టినాడే రైస్ తీసుకోపోతాను.
రైస్ అది. ఓయబ్బా,
తినమని రాకుండా.
తినిందేమోలే.
కడిగినావా?
కడిగినాలే.
అంతేనా? ఏముంది
ఏవేవో ఫ్రెండ్స్, మేము దోశ తింటున్నాం. మా ఆయన మామయ్య అయినాడు. మామయ్య మామయ్య, చిట్టి చిట్టి మామయ్య. ఇప్పుడైతే మేము హాస్పిటల్ ఉన్నాం అనమాట. ఇదంతా హాస్పిటల్ ఏరియా. హాస్పిటల్ ఉన్నాము, తిన్ని కూర్చున్నాము. దోశ అనమాట.
రైస్.
కోడలు పుట్టిన సందర్భంగా మా ఆయన దోశ తెచ్చినాడు.
రైస్.
ముందు దోశ తిను సామి. ఉట్టి చట్నీ నా దాంట్లో ఉంది. అన్నం అవతల ఏముంది దాంట్లో?
రైస్.
రైస్ ఇది. అన్నంలోకి ఏం లేదా?
ఏమో.
ఓపెన్ చేసి చూద్దాం.
ఆమె క్యారెట్.
ఆ?
క్యారెట్ ఆమెదే.
పెద్ద ఆమెదా?
చిన్న.
అదే చిన్న ఆమెదా?
ఆమె కూడా తినకు నాకు.